ఎమ్మెల్యేల ఫిరాయింపుల కేసు విషయంలో సుప్రీంకోర్టు తీర్పు వెలువరించిన సందర్భంగా ప్రాసెస్ను స్పీడప్ చేయాలని స్పీకర్ గారు నాకు నోటీస్ ఇచ్చారు. ఇరవై మూడు నవంబర్ లోపట వివరణ ఇవ్వాలని అడిగారు. అయితే నేను నిన్ననే స్పీకర్ గారిని కలిసి నేను వారికి ఒక రిటర్న్ రిప్రజెంటేషన్ ఇచ్చాను. నాకు మరికొంత సమయం కావాలి, కొంత సమాచారాన్ని సేకరించాలి, లీగల్ ఎక్స్పర్ట్స్తో కూడా మాట్లాడాలి కాబట్టి నాకు సమయం కావాలని అడిగితే వారు సానుకూలంగా స్పందించారు. స్పీకర్ గారు ఇచ్చే గడువుకు లోబడి నా వివరణ సమర్పించడం జరుగుతుంది. ఇప్పటికిప్పుడు రాజీనామా చేసి ఎన్నికలకు పోవాలనేది మీడియాలో వస్తున్న ప్రచారం మాత్రమే. నేను ఎక్కడ కూడా మీడియాకు నేను రాజీనామా చేస్తున్నానని చెప్పలేదు. నేను స్టేషన్‌ఘన్‌పూర్ నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని అధికార పార్టీతో కలిసి పనిచేస్తే, ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే ఎక్కువ అభివృద్ధి చేసుకోవచ్చు, ఎక్కువ నిధులు తీసుకురావచ్చు, నియోజకవర్గానికి కొంత మేలు జరుగుతుందనే ఆలోచనతోని ప్రస్తుతం నేను కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మా నియోజకవర్గ ప్రజలపైన ఉన్న ప్రేమతో, నా పట్ల ఉన్న గౌరవంతో ఎక్కడ లేని విధంగా పద్నాలుగు వందల కోట్ల రూపాయల నిధులు ఈ రెండు సంవత్సరాల్లో ఇచ్చారు. అవి కొన్ని పనులు జరుగుతున్నాయి, కొన్ని ఆన్గోయింగ్ ఉన్నాయి, ఇంకొన్నిటికి టెండర్స్ పిలవాల్సిన అవసరం ఉన్నది. గత పదిహేను సంవత్సరాలు స్టేషన్‌ఘన్‌పూర్ నియోజకవర్గం అభివృద్ధిలో వెనుకబడ్డది, ఆశించిన రీతిలో అభివృద్ధి జరగలేదు. కాబట్టి దాన్ని మనము బ్యాలెన్స్ చేసుకునే విధంగా ఇంకా ఎక్కువ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఇవాళ బ్రహ్మాండంగా నిధులు తీసుకొచ్చినాం. ఆ పనులను కూడా పూర్తి చేయవలసిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ఏదో మనము ఒకవేళ స్పీకర్ గారు ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారో నేను ఊహించలేను. కాబట్టి స్పీకర్ గారి నిర్ణయానికి కట్టుబడి ఒకవేళ ఉప ఎన్నికలంటూ వస్తే తప్పకుండా పోటీ చేస్తాను. నేను ఈ రెండు సంవత్సరాలలో స్టేషన్ ఘన్పూర్కి తీసుకొచ్చిన నిధులు, చేసిన అభివృద్ధి, ఇవాళ ప్రతి గ్రామంలో కనీసము ఐదు నుంచి పది, ఇరవై, ముప్పై లక్షల రూపాయల వరకు సీసీ రోడ్స్ వేసినాం. ఇవాళ ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం జరుగుతున్నది. ఆ రకంగా ప్రతి గ్రామానికి ఈ రెండు సంవత్సరాల కాలంలో ఏదో ఒక పని చేయడమే కాకుండా నియోజకవర్గంలో అతి ముఖ్యమైన పనులు, నియోజకవర్గానికి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కావచ్చు, నియోజకవర్గానికి ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, నియోజకవర్గానికి ఒక డిగ్రీ కాలేజ్ కావచ్చు, నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ కావచ్చు, నియోజకవర్గానికి సంబంధించిన దేవాదుల ఎత్తిపోతల పథకానికి సంబంధించిన పనులు కావచ్చు, వీటన్నింటికి మంజూరు తెచ్చాను. అవన్నీ పనులు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలు తప్పకుండా నన్ను ఆశీర్వదిస్తారు. నా పనితీరును చూసి, నా నిజాయితీని చూసి ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని నమ్మకం నాకు ఉంది.
సో ఖచ్చితంగా వేరే వారికి అవకాశం లేకుండా మీరే పోటీ చేస్తారు.
ఎస్, ఎందుకంటే ఇది ఒకవేళ వస్తే ఉప ఎన్నిక వస్తుంది. ఆ ఉప ఎన్నికలో నేను పోటీ చేయకపోతే భయపడ్డారనే ఒక సంకేతం వెళ్తుంది. కడియం శ్రీహరి ఎప్పుడు భయపడరు, ప్రజల ముందుకు వెళ్తాను, ప్రజల ఆశీర్వాదం తీసుకుంటాను.